ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ మధ్య Delhi వెళ్ళినప్పుడు Paharganj లో రామకృష్ణ ఆశ్రమ్ మార్గ్లో ఉన్న Ramakrishna Mission సెంటర్ను సందర్శించడం జరిగింది. ఆ ఆశ్రమ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆర్కే ఆశ్రమ్ మార్గ్ మెట్రో స్టేషన్కు ఆనుకుని ఉన్న ఈ ఆశ్రమం ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన ప్రాంగణంలో ఉంటుంది. ప్రవేశ మార్గంలో ఎదురుగా దర్పంగా నిలబడి ఉన్న SwamiVivekananda నిలువెత్తు విగ్రహం దర్శనమిస్తుంది. లోపలకు వెళ్ళగానే ఎదురుగా ఉన్న పెద్ద భవనంలో పై అంతస్తులో వివేకానందుని గురువైన రామకృష్ణ పరమహంస విగ్రహం ప్రతిష్ఠింపబడి ఉంటుంది. ఆ విగ్రహానికి ఎదురుగా విశాలమైన హాలు. ఇక్కడ భక్తులు ధ్యానం చేసుకోవడానికి వీలుగా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. దేశ విదేశాల నుంచి వచ్చిన వివేకానందుని అనుయాయులు, సందర్శకులు ఇక్కడ కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉంటారు. ఆ హాలు గోడలపై రామకృష్ణ పరమహంస ప్రధాన శిష్యులు, వివేకానందుని అనుయాయుల యొక్క చిత్రపటాలు ఏర్పాటు చేయబడి ఉన్నాయి.
లే, లేచి నిలబడు, ధైర్యంగా ఉండు. నీ భవిష్యత్తుకు నీవే బాధ్యుడివి. నీకు కావలసిన బలం, శక్తి అన్నీ నీలోనే ఉన్నాయి. బలమే జీవనం, బలహీనతే మరణం. మందలో ఒకడిగా ఉండకు, వందలో ఒకరిగా ఉండడానికి ప్రయత్నించు. విజయం వరించిందని విర్రవీగకు, ఓటమి ఎదురైందని నిరాశ చెందకు. విజయమే అంతం కాదు, ఓటమి తుదిమెట్టు కాదు అంటూ అనేక సూక్తుల ద్వారా యువతను ప్రబోధించిన SwamiVivekananda తన ఆధ్యాత్మిక గురువైన రామకృష్ణ పరమహంస స్ఫూర్తితో Ramakrishna Mission అనే ఆధ్యాత్మిక సంస్థను ఏర్పాటు చేసి వేదాంత ప్రచారం, విద్య, ఆరోగ్యం, గ్రామీణాభివృద్ధి వంటి సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించేలా ఏర్పాటు చేశారు. పద్దెనిమిది వందల తొంభై ఏడు మే ఒకటిన పశ్చిమ బెంగాల్లోని బేలూరు మఠంలో మొదటిగా Ramakrishna Mission స్థాపించబడింది. దీనికి అనుబంధంగా ప్రపంచవ్యాప్తంగా రెండు వందల డెబ్భై తొమ్మిది శాఖలున్నాయి. వాటిలో భారతదేశంలో రెండు వందల పదకొండు, విదేశాలలో అరవై ఎనిమిది సంస్థలు నడపబడుతున్నాయి. ఆలయం క్రింద అంతస్తులో ఎగ్జిబిషన్ హాల్ ఉంది. దీనికి ఇరవై రూపాయలు ప్రవేశ రుసుము ఉంటుంది. రామకృష్ణ పరమహంస, శారదాదేవి, స్వామి వివేకానందుల విగ్రహాలు, వారి జీవిత విశేషాలను మైనపు బొమ్మల రూపంలో ప్రదర్శన కోసం ఏర్పాటు చేశారు. త్రీ డీ షో చూపిస్తారు. దీనిలో వివేకానంద అమెరికా ప్రయాణం, చికాగోలో నిర్వహించిన సర్వమత సమ్మేళనంలో పాల్గొన్న విశేషాలు వంటి వాటితో రూపొందించిన డాక్యుమెంటరీ ప్రదర్శించారు. డిజిటల్ వీడియో ప్రదర్శన కూడా ఉంది. కన్యాకుమారిలో సముద్రాన్ని ఈది వెళ్ళి వివేకానంద వివేకశిలపై కూర్చుని తపస్సాచరించి జ్ఞానోదయాన్ని పొందిన విశేషాలను మనం ఆ విఆర్ షోలో చూడొచ్చు.
ప్రధాన భవనం బయట అందమైన పూల తోట సందర్శకుల మనసును దోచుకుంటుంది. అలాగే భవనానికి ఎడమ పక్కన ఉన్న భవనంలో పెద్ద గ్రంథాలయం ఒకటి ఉంది. అక్కడ అనేక రకాల పుస్తకాలు ఉన్నాయి. పోటీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు వచ్చి ఈ గ్రంథాలయంలో కూర్చుని చదువుకుని లబ్ధి పొందుతూ ఉంటారు. దాని పక్కనే బుక్ స్టాల్ కూడా ఉంది. దీనిలో రామకృష్ణ పరమహంస, SwamiVivekananda రచనలకు సంబంధించిన పుస్తకాలు విక్రయిస్తూ ఉంటారు. ప్రధాన భవనానికి కుడి పక్కనే ఉన్న భవనాలలో వసతి గదులున్నాయి. ఇతర ప్రాంతాల నుంచి రామకృష్ణ మిషన్కి సంబంధించిన వారు ఎవరైనా వస్తే వారికి బస ఏర్పాటు చేయడం కోసం ఉపయోగిస్తూ ఉంటారు అని చెప్పారు. Delhi లో Ramakrishna Mission పంతొమ్మిది వందల ఇరవై ఏడులో స్థాపించారు. అయితే ప్రస్తుత భవనంలోకి అది పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మార్చారు. ఈ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసింది స్వామి శివానందజీ. దీనికోసం మొదటి శిలను వివేకానంద నిర్మించిన బేలూరు మఠం నుంచి తెప్పించడం జరిగింది.
ఇలా Delhi లోని Paharganj లో ఉన్న ఈ ఆశ్రమం ఆహ్లాదకరమైన వాతావరణంలో సందర్శకులను ఆకర్షిస్తూ, వివేకానందుని బోధనలు యువతకు అందిస్తూ, సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనేలా స్ఫూర్తినిస్తోంది. మీరెవరైనా Delhi ని సందర్శించినప్పుడు తప్పక ఈ ఆర్కే ఆశ్రమం కూడా సందర్శిస్తారని భావిస్తూ ధన్యవాదాలు.